ఈ తాడిగడప మున్సిపల్ కమిటీ ఆఫీస్ అనేది అందరం హఠాసు ప్రారంభించడం ఏంది తల రూపాయి ఎవరు కూడా చాలా మంది సంతోషం వ్యక్తం చేసి తల చేసి ఆ పార్టీ ఆఫీస్ని అంత చేస్తాయి చెప్పారు అలాంటి దాన్ని ఎవరికీ చెప్పకుండా ఇతను సులాభం కోసం అతను వాడుకుని అతను ట్రాక్టర్ డ్రైవర్ కొడుకోవడానికి అతను సొంతంగా పర్సనల్ పనులు చేసుకోవడానికి వాళ్ళ కులని వాళ్ళని మెయింటైన్ చేసుకోవడానికి దానికి వాడుకుని ఇప్పుడు వచ్చే వాటికి అద్దె కట్టకుండా రైతు బజార్లో షాపులు ఉన్నాయి ఆ షాపులు అద్దెలు వస్తాయి ఆ డబ్బులు లేవు ఆ డబ్బులు కట్టకుండా కనీసం ట్రాక్టర్లలో ఇసుక ఉన్నాడు ఆ డబ్బులు మెయింటైన్ చేయొచ్చు నామినేటెడ్ పదవి అనేది వచ్చింది ఆ నామినేటెడ్ పదవి వచ్చింది అని కూడా ఆ జీతం అనేది ముప్పై వేలు వస్తున్నాకని చెప్పి అతను కూడా దేవుడు దేవాలను నాకు ముప్పై ఐదులు వస్తుంది అని చెప్పి అన్నాడు సరే ఎంత జరుగుతుంది అని చెప్పి మేము మొదట్లోనే సరే సంతోషంగా వ్యక్తం చేసి సరే పార్టీ ఆఫీస్ అన్ని బాగానే రన్ చేస్తారని చెప్పి అనుకున్నాం తర్వాత తర్వాత కొన్ని ఇతను విధానాలు మాకు నచ్చలేదు సంక్రాంతి జోదాలు ఆడటానికి ప్రిపేర్ అయినప్పుడు మేము అడిగాము ఎందుకు ఎన్ని అంటే అతను సొంత తోరణలో వెళ్ళిపోయి అందరిని వ్యతిరేకించాడు అప్పటి నుంచి కూడా మేము అందరం వెళ్ళిపోయాం అలా చేసిన వ్యక్తినే ఒక అతన్ని సస్పెండ్ చేసింది పార్టీ సస్పెండ్ చేసినప్పుడు మరి ఇతని గురించి ఎందుకు ఆలోచిస్తుందో అర్థం కావట్లేదు ఇతని గురించి మేము ప్రతిదీ కూడా ఆధారంతో సహా మొత్తం ఫోటోలు ఆధారంతో సహా మొత్తం ప్రతిదీ ఒకటి కూడా పార్టీ ఆఫీసులు పెద్దలకి కేంద్ర కార్యాలయంలో వినుమలపాటి అజయ్ గారికి జిల్లా అధ్యక్షుల వారికి రాష్ట్ర కార్యదర్శులకి వీళ్ళందరూ కూడా మేము సబ్మిట్ చేయడం జరిగింది అయినా కానీ ఇతని మీద చర్య చర్యలు తీసుకోలేదు చర్యలు తీసుకోకపోగా ఇతను ప్రతిదానికి సొంత తోటలో ఇప్పుడు కూడా పవన్ మధ్య కట్ట పార్టీ పార్టీ మెయిన్ మాకు మేము తప్పు చేసినా ఎవరు తప్పు చేసినా ప్రతి ఒక్కరికి ఇదే అప్లై అవుతుంది ఇప్పుడు మేము మాట్లాడామని చెప్పి మేము గొప్ప కాదు రేపు నేను ఉద్యోగు చేసినా కానీ నన్ను కూడా ఇలా చేయొచ్చు అందులో ఇప్పుడు నేను అడిగిన సస్పెండ్ చేయండి అన్నమాట పొద్దున్న నాకు అప్రై అవ్వచ్చు కాదనట్లేదు ఏంటంటే ఇప్పుడు జాగ్రత్తగా ఉండటం పార్టీని మనం పార్టీ ఉందగా పెట్టా కాబట్టి మనకి ఈ పదవులు వచ్చి ఆ పదవులు నేను అనుభవిస్తూ కూడా నువ్వు అద్దె చేయగట్టకుండా ఆ బిల్డింగ్ వనరు అతన్ని మీడియా వరకు తీసుకొచ్చావంటే అతను ఎంత విసిగిపోయి ఉంటే అతను కూడా కఠినంగా అవమాని జనసేన అబ్బాని అలాంటి వ్యక్తిని కూడా నువ్వు రోడ్డు మీద దాకా తీసుకొచ్చి మీడియా సమావేశం ఏర్పాటు చేశా తీసుకొచ్చామంటే అంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము అప్పుడు కూడా అతను ఏమంటాడంటే మాకు అతను క్షమాపణ చెప్పాలి బిల్డింగ్ క్షమాపణ చెప్పాలన్నాడు క్షమాపణ చెప్పాలో చెప్పకూడదు తర్వాత మీద మాట్లాడుకుంటున్నారు కానీ ఈ రోజు అనేది పార్టీ అనేది రోడ్డు మీద తీసుకొచ్చిన వ్యక్తిగా నిన్ను మేము ప్రశ్నించేది ఏంటంటే నువ్వైతే కరెక్ట్ కాదు మున్సిపల్ అధ్యక్షుడుగా కరెక్ట్ కాదు మేము పార్టీ పెద్దలు కూడా ఒకటే చెప్తున్నాం మీకు ఆల్రెడీ ఆధారపూత మొత్తం ప్రతి ఒక్కరు కూడా సబ్మిట్ చేసాం ఫోటోలు నిఖిపూర్వకం మొత్తం అన్నీ కూడా అయినా కానీ ఇంతవరకు స్పందన లేదు చర్యలు తీసుకున్న దాఖలా లేవు వీళ్ళు సపోర్ట్ చేసే వ్యక్తులు కూడా అలాగే ఇతరులు సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు వరకు కూడా ఇప్పుడు ఈ రోజు పార్టీ యాప్ పార్టీ పేరు రోడ్డు పడుతుంది కదా అని చెప్పి మేము అడుగుతుంటే మేము పార్టీ పెద్దలు చెప్పాము పెద్దలు ఎవరు ఉన్నారో మరి ఇప్పుడు పార్టీ రోడ్డుపై పడుతుంది కాబట్టి మరి వాడు ప్రెస్ మీట్ పెట్టుకుంటూ వెళ్తా ఉంటాడు బిల్డింగ్ ఓనరు లేదా పేపర్లెటిక్స్ ఈ సోషల్ మీడియాలో వస్తూ ఉంటాయి వస్తున్నా కానీ కాలేదు మరి మాకు ఇప్పుడు నాకు ఫోన్ చేస్తే అతను ఏదైతే మాట్లాడేసి నా ఇష్టం వచ్చింది నేను చేసుకుంటాను మీరెవరు అన్న టైంలో ఇది ఇదేదా కరెక్ట్ కాదు పార్టీ పెద్దలు ఆలోచించి ఇప్పటికైనా పార్టీ డ్యామేజ్ అవ్వకుండా మీరే తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను